వాళ్ళందరినీ పక్కకు పోమని అంటే పెట్టు.
ఉంటే వాళ్ళే ఏమి ఆడి వరకు స్టార్ట్.
అఖిలప్రియ మరియు ఆమె తమ్ముడు విఖ్యాత్ రెడ్డి ఇద్దరు కలిసి వచ్చి మా ప్రాపర్టీలో ఇల్లీగల్గా ఎంటర్ అయ్యి ట్రెస్పాస్ చేసి అక్కడ ఉన్న వాల్ని డిమాలిష్ చేయించారు. ఆ, ఏ అథారిటీతో వాళ్ళు వాల్ని డిమాలిష్ చేయించారో వాళ్ళకే తెలియాలి. ఆ- అలా వచ్చినందుకుగా నేను కోర్టుని అప్రోచ్ అయ్యా. కోర్టు వాళ్ళు మాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చారు. అఖిల, ఆ, ఆమె తమ్ముడు మరియు ఆమెకు సంబంధించిన ఏ మనుషులు ఆ, మా ప్రాపర్టీలోకి ఎంటర్ అవ్వకూడదు అని ఎంటర్ అవ్వకూడదు అని. తర్వాత మేము అక్కడ ఉన్న- ఆ ప్రా మా ప్రైవేట్ ప్రాపర్టీలో వాల్ రీకన్స్ట్రక్షన్ చేసుకుంటగా కమిషనర్ని పంపించారు. కమిషనర్ వచ్చి ఏ నోటీసులు లేకుండా, అసలు ఆయనకి నాలెడ్జ్ ఉందో మరి నాలెడ్జ్ ఉన్నా కూడా మీ అఖిల ప్రియ వాళ్ళ ప్రెషర్తో out of out of his power act చేసి అక్కడున్న వాల్ని అక్కడికక్కడే స్టాప్ చేసేయాలండి. అక్కడికక్కడే నోటీస్ ఇష్యూ చేయడం అసలు ఏంటి ఆ ప్రొసీజర్? ఇష్టం వచ్చినట్టు ఆయన అలా చేశారని మేము మళ్ళీ కోర్టుని అప్రోచ్ అయ్యాము. అక్కడ మళ్ళీ మాకు ఫేవరబుల్ ఆర్డర్ వచ్చింది, కమిషనర్ ఎంటర్ అవ్వకూడదని. సో now ఈ రోజు అక్కడ వాల్ కన్స్ట్రక్ట్ అవుతుంది విత్ పోలీస్ ప్రొటెక్షన్. అంటే దాని మీనింగ్ ఏంటి? మాకు ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంది, everything is in our favour. అందుకని ఇప్పుడు వాల్ కన్స్ట్రక్ట్ అవుతుంది. నేను ఏం తెలియజేయాలనుకున్నానంటే, అఖిల ప్రియ, నీకు నువ్వు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినందుకు ప్రజలు అంటే పబ్లిక్ వెల్ఫేర్ మీద ఆలోచిస్తే అది బెటర్. ఏదైతే మా ఫాదర్ మీద ఉన్న పర్సనల్ వెంజెన్స్ అయితే ఏదో ఉందో నీకు, అది ఆపేసి పబ్లిక్ వెల్ఫేర్ మీద వెళ్ళు. గతంలో మా నాన్న మీద అటాక్ చేసింది అందరికీ తెలుసు. అటాక్లు చేసింది, మర్డర్ అటెంప్ట్లు చేసింది. ఆ కడపలో రిజిస్టర్ అయిన కేసు అది మేము వెళ్ళి వేయలేదు, పోలీస్ వాళ్ళే ఆమె మీద వేశారు. సుపారీ ఇచ్చి మా నాన్నని చంపడానికి ట్రై చేసింది అని. ఇప్పుడు ఆ అన్ని అటెంప్ట్లు మా నాన్న మీద ఫెయిల్ అయ్యాయని మమ్మల్ని ఫైనాన్షియల్గా అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. ఏంటి ఇల్లీగల్గా ఎంత ట్రై చేస్తావో చెయ్యి, మా మీద ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, మాకు ఏమీ లేదు. వి లా అండ్ ఆర్డర్ అని ఒకటి ఉంది, మేము దాన్ని యూజ్ చేసుకుంటాం. జస్టిస్ అనేది it will prevail. Documents, proper documentations అన్నీ మా దగ్గర ఉన్నప్పుడు మాకు ఏది భయం లేదు. నువ్వు ఎంతసేపు మా నాన్నగారి మీద అటాకులు చేద్దాము, మా పర్సనల్ ప్రాపర్టీ మీద అటాకులు చేద్దామని కాకుండా పబ్లిక్ వెల్ఫేర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మంచిది.
మా దగ్గర అన్ని పక్కా డాక్యుమెంట్స్ ఉన్నా కూడా భూమా అఖిలప్రియ ఇంకా ఆమె తమ్ముడు భూమా విఖ్యాత్ రెడ్డి వచ్చి మా ప్రాపర్టీలోని గోడ పగలగొట్టారు.
అది కేవలం పర్సనల్ వెంజెన్స్ వల్ల చేసిన చర్య తప్పితే దానివల్ల ప్రజలు నిజంగానే ఇబ్బంది పడుతున్నారంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. నువ్వు నిజంగానే ప్రజలకి సేవ చేయాలని నీకు ఉంటే గవర్నమెంట్ ల్యాండ్సో లేకపోతే నీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోనో ఏదన్నా చెయ్యి. ప్రైవేట్ ప్రాపర్టీల మీద పడి అవి కూలగొట్టి ఏదో నేను ప్రజలకి చేసేస్తున్నాను అని చెప్పి ఫేక్ వీడియో సర్క్యులేట్ చేయడమేనా నీ నీకు తెలిసింది? అండ్ నేను ఇవాళ కమిషనర్ని కూడా ఇంకొకటి అడగాలనుకు కమిషనర్ గారిని కూడా ఇంకొకటి అడగాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు టీబీ రోడ్లో భూమా అఖిలప్రియ ఉన్న ఇండ్లు ఎన్ని అడుగులు ఆక్రమించింది అది నీకు తెలీదా? డాక్యుమెంట్స్ తీ, ఎన్ని అడుగులు ఆక్రమించిందో తెలుస్తుంది. ఆ రోడ్డు మొత్తం చూస్తే ఆమె ఇల్లు ఒక్కటే ఉంటది ముందర. నువ్వు దాని గురించి ఎందుకు ఏం మాట్లాడుకున్నావు? నిజమైన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కూడా మా మీదకు నువ్వు అక్రమంగా వచ్చావు. ఏ ఎమ్మెల్యేకి పనిచేస్తున్నారా మీరు, లేకపోతే గవర్నమెంట్కి పనిచేస్తున్నారా? నేను ఆళ్ళగడ్డకు వచ్చేదే ఎప్పుడో ఒకసారి, సంవత్సరంలో ఒకటి రెండు సార్లు వస్తాను. వచ్చిన ప్రతిసారి అబ్జర్వ్ చేస్తూనే ఉంటా. కందుకూరు నుంచి హైవే వరకు మూడు స్కూళ్ళు ఉన్నాయి. ఆ మూడు స్కూ ఆ రోడ్లో మూడు స్కూళ్ళు ఉన్నాయి. ఆ రోడ్డు పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు వాడుతూనే ఉంటారు. కానీ ఆ రోడ్డు పరిస్థితి ఏంటి ఈరోజు ఎంత దారుణంగా ఉంది. నీకు నిజంగా ప్రజలకు ఏదన్నా సేవ చేయాలని ఉంటే ఆ రోడ్డు వేపించు. ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద పడి, పర్సనల్ వెంజెన్స్ మీద పడి ఎప్పుడు ఇదే ధోరణిలో ఉంటావే తప్పితే ప్రజలకు నిజంగానే సేవ చేసే ఉద్దేశం ఉందా నీకేమన్నా? నువ్వు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆ విధంగా బిహేవ్ చెయ్యి. పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే పనులు చేయాలి కానీ ప్రైవేట్ పార్ట్ ప్రాపర్టీస్ మీదకెళ్ళి ఫేక్ వీడియోస్ సృష్టించి ఏదో పెద్ద ప్రజలకు సేవ చేస్తున్నట్టు బిల్డప్లు దేనికి?